Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం యాభై ఏడవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్ర పెట్టుకొనుచున్నాను. హల్లెలూయా. దావీదు ఎవరికి మొర్ర పెట్టుకుంటున్నాడంటే, నా కార్యము సఫలము చేయువానికి, మహోన్నతుడైనటువంటి దేవునికి నేను మొర్ర పెట్టుకుంటున్నాను అంటున్నాడు. నా కార్యమును సఫలం చేసేటువంటి ఆయన అని దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాడండి. ఆయన్ని ఏమని పిలుస్తూ ఉన్నాడంటే మహోన్నతుడు. యెషయా గ్రంథంలో రాయబడింది కదా, ఆయన మహాగణుడు, మహోన్నతుడు అయినప్పటికీ కూడా వినయము గల వారి యొద్ద, దీన మనసు గల వారి యొద్ద నివసించడానికి ఆయన ఆ ఉన్నతమైనటువంటి ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టి దీనుల ఎడల నివసించడానికి ఆయన ఎంతో ఇష్టాన్ని, ఆయన ఎంతో ఆసక్తిని కలిగి ఉన్నాడని, నివసించేటువంటి దేవుడని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకోసమే దావీదు అంటున్నాడు కదా, ఆ మహోన్నతునికి నేను మొర్ర పెట్టుకుంటాను అంటున్నాడు. ఏ ఎవరైతే దీనులుగా, దీన మనసు కలిగి, తగ్గింపు కలిగి జీవిస్తూ ఉంటారో ఆ మహోన్నతుడైనటువంటి దేవుడు వచ్చి మనతో నివాసం చేస్తూ మన పనులన్నింటిని కూడా ఏం చేయగల సమర్థుడు అంటే సఫలపరచగలిగినటువంటి సమర్థుడు. ఎందుకోసం దావీదు అలాగా రూఢిగా పలుకుతూ ఉన్నాడంటే, తను ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పనులు చేపట్టాడు. అయితే వాటన్నిటిలో కూడా తను చేయలేనటువంటి పనుల్ని దేవుని హస్తాలకు అప్పగించి దేవుని తోడు పొందుకొని ఎంతో గొప్ప విజయాన్ని చూశాడండి. తన పనులన్నిటినీ సఫలపరచగలిగినటువంటి దేవుడు. నీ భారం యెహోవా మీద మోపము, అప్పుడు ఆయన భారాన్ని అంతటిని కూడా తీసివేస్తాడని, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండని, ఇలా ఎన్నో మాటలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మన భారాన్ని తీసివేసి మనకి ఏ పని అయితే ఉందో, మనకి ఏ అవసరత ఉందో ఆ అవసరతని తీర్చగలిగినటువంటి దేవుడండి. గొల్యాతు మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు తన ముందు ఒక కార్యం ఉంది, శత్రువు మీద జయాన్ని పొందుకోవాలి. ఆ కార్యాన్ని సఫలం చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుని మీద ఆధారపడ్డాడు. కాబట్టి వాస్తవానికైతే అప్పుడు దావీదుకి ఏ యుద్ధం తెలీదు, యుద్ధంలో ఏ విద్య ఆయన నేర్చుకోలేదు. తన అన్నలు మరి యుద్ధంలో ఎన్నో రకాలుగా ప్రావీణ్యతను సంపాదించారు, సైన్యంలో ఉన్నారు, చాలా బలాఢ్యులుగా ఉన్నారు. కానీ అప్పటి వరకు కూడా దావీదైతే అరణ్యంలో జంతువుల మధ్యలో, గొర్రెల మధ్యలో నివసిస్తూ ఉన్నాడు. యుద్ధం చేయడం ఎలాగా, శత్రువుని ఎలాగ ఓడించాలి ఏది తెలియదండి. కానీ తన కార్యాన్ని సఫలం చేయగలిగినటువంటి దేవునికి మొర్ర పెట్టుకున్నప్పుడు తన కార్యాన్ని దేవుడు ఏం చేశాడంటే, తను ఏదైతే పనిని చేపట్టాడో దాన్ని సఫలపరిచాడు. ఎన్నో పర్యాయాలు శత్రువులు వారి మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఆ ప్రతి పనిని కూడా దేవునికి అప్పగించాడండి. యెషయా గ్రంథంలో కూడా రాయబడింది కదా, యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా ఈ రీతిగా రాయబడింది కదా, యెహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. హల్లెలూయా. ఇక్కడ భక్తుని ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా. ఆయన మన పనులన్నీ కూడా, అక్కడ దావీదు అంటున్నాడు కదా, నా కార్యములను సఫలము చేయగలిగినటువంటి దేవునికి నేను మొరపెట్టుకున్నాను అంటున్నాడు. ఇక్కడ యెషయా భక్తుని ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా, మన మన పనులన్నిటినీ కూడా ఆయన సఫలపరుస్తాడు అని. మన కార్యాలు సఫలపరుస్తాడంట, మన పనులన్నిటిని కూడా సఫలపరుస్తాడంట. ఉదయం లేచిన దగ్గర నుంచి ఎన్నో పనులు మనం చేయవలసినటువంటి అవసరత ఉంటుంది. బయటకు వెళ్ళి మరి ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా, చదువుకు సంబంధించినటువంటి ఎన్నో పరిస్థితులు, ఎన్నో అవసరతలు, ఎన్నో పనులు, వాటన్నిటిని కూడా దేవుని వైపు చూచినప్పుడు ఆ ప్రతి పనిని కూడా దేవుడు ఏం చేస్తాడంట, సఫలపరుస్తాడండి, సఫలపరుస్తారు. భక్తులు వాళ్ళ జీవితాల్లో వారికి ఉన్నటువంటి అవసరతలు, వారికి ఉన్నటువంటి పనుల భారాన్ని దేవునికి అప్పగించారు. తద్వారా మేలు పొందుకున్నారు. కొంతమంది ఎలాగా వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటారంటే, ఒక ఆమె రోడ్డు వెంబడి వెళ్తూ ఉందంట. ఆ దారిని వెళ్తున్నటువంటి ఒక ఆయన కారు డ్రైవర్, కారు ఓనర్ గారు మరి ఆమె బరువుని భారాన్ని మోసుకొని వెళ్తుందని ఆమె కొంత విశ్రాంతి ఇవ్వాలని, అమ్మ కారులో కూర్చో, నేను పలా నేను ఎక్కడ డ్రాప్ చేయాలో అక్కడ డ్రాప్ చేస్తాను అన్నాడు. ఆమె కారు ఎక్కి ఆమె భుజం మీద ఉన్నటువంటి ఆ యొక్క బుట్టను మాత్రం, ఆ బరువుతో ఉన్నటువంటి ఆ బుట్టను మాత్రం తెంచుకుంటూ అలాగే కూర్చుందంట. మరి ఆ యొక్క యజమాని అడిగి వెనక్కి తిరిగి అద్దంలో నుంచి చూసి, ఏంటమ్మా మరి నువ్వు రెస్ట్గా ఉంటావు అని అనుకుంటే మరలా బరువుని భారాన్ని మోస్తున్నావు అంటే ఆమె అంటుంది కదా, అయ్యా నాకే స్థానం ఇచ్చావు, మళ్ళీ నా దగ్గర ఉన్నటువంటి బుట్టకి ఈ యొక్క బరువుకు కూడా నువ్వు ఎక్కడ స్థానం ఇస్తావు, అందుకోసమే నేనే దీన్ని మోస్తున్నాను. అది ఎంత అజ్ఞానమో కదా. కానీ ఆ కారులో ఆమె కూర్చుంటా ఉంది. ఆమె ఏ బరువు భారాన్ని మోసినా సమస్తము ఆ యజమాని భరిస్తూ ఉన్నాడు. కానీ తనకున్నటువంటి భ్రమ ఏంటంటే, ఏదో కొంత నేనేదో భరిస్తున్నాను, నేనేదో మోస్తున్నాను. అలాగే కొన్ని పర్యాయాలు కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే, దేవుడు అంటున్నాడు, నీ పనులన్నీ, నీ భారాలన్నీ, నీ అవసరతలు, నీ కార్యాలన్నీ నాకు తెలియచేయి, నాకు స్పష్టంగా నువ్వు తెలియచే, నేను ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాను ఆయన ఆయన అంటుంటే మనం అంటున్నాం కదా, అన్నీ ఆయన ఎక్కడ చేయగలుగుతాడని కొంత మనం చేయడం, కొంత ఆయనకు అప్పచెప్పడం అలాగే చేస్తూ ఉన్నాం. కాబట్టి కొన్ని విషయాల్లో మనం అభివృద్ధిని చూడలేకపోతున్నాం, కొన్ని విషయాల్లో మేలు చూడలేకపోతూ ఉన్నామండి. మనం సమస్తం కూడా దేవునికి అప్పగించి మనం నెమ్మది కలిగి ఉండాలి. ఇస్సాకు అంట పొలంలో పంట వేసి విత్తనం వేసి దేవుని వైపు చూశాడు. ఆయన చేతి పనిని దేవుడు ఏం చేశాడండి? ఆశీర్వదించాడు, సఫలపరిచాడు. నూరంతల పంట, నూరంతల ఆశీర్వాదం ఆ ఇస్సాకుకి దేవుడిచ్చాడు. ఎందుకోసమంటే దేవుని చిత్తానుసారమైనటువంటి పని ఏదైనా కూడా దేవుని చిత్తానుసారమైన పని అని మనం గుర్తుపెట్టుకోవాలి. కొంతమందికి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు, అవినీతి కార్యక్రమాలు, అక్రమాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, దొంగతనాలు, మోసాలు ఇవన్నీ చేస్తూ నా కార్యాలన్నీ సఫలపరిచేయ, నా పనులన్నీ సఫలపరిచేయ అని దేవుని వైపు చూడడం అది అజ్ఞానం. కానీ దేవుని చిత్తానుసారమైనటువంటి మంచి పని, క్షేమంతో మనం క్షేమం పొందుకోవడం, అనేకులకి క్షేమకరంగా, అనేకులకి మేలుకరంగా ఉండేటువంటి ఏ పనైనా కూడా దేవుడు ఆయన హస్తాలకు అప్పగించినప్పుడు ఖచ్చితంగా సఫలపరుస్తాను అంటున్నాడు. కాబట్టి సఫలపరిచేటువంటి దేవుడు మనతో ఉన్నాడని మనం గుర్తెరగాలి. ఆయన మనతో ఉండునట్లుగా మనం దీన మనస్సు కలిగి వినయ మనస్కులై మనం జీవించినప్పుడు ఆ సమర్థత కలిగినటువంటి దేవుడు మనతో ఉంటాడు. అంతేకాకుండా మనం గర్వం కలిగి, మనం అహంకారం కలిగి బ్రతుకుతూ జీవిస్తూ అటువంటి గొప్ప మహోన్నతుడైనటువంటి దేవుడు నాతో ఉండాలి, నాకు సహాయం చేయాలంటే ఆయన గర్విష్ఠులకి సహాయం చేసే దేవుడు కాదండి, అహంకారులకి సహాయం చేసేటువంటి వాడు కాదు. దీన మనస్సు కలిగి ఎవరైతే ఉంటారో, తగ్గింపు కలిగి ఎవరైతే ఉంటారో వారికి సహాయం చేస్తాడు. వారి పనులన్నింటిని కూడా దేవుడు సఫలపరుస్తాడు. కాబట్టి అటు విధానంలో మనమందరం జీవించి మన పనులన్నీ కూడా సఫలమవునట్లుగా దేవుని కృప మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. దావీదు ద్వారా, యెషయా భక్తుడి ద్వారా మీరు మాట్లాడుతున్నారు కదా, మా పనులన్నింటినీ సఫలపరుస్తాను, మా కార్యాలు సఫలపరుస్తామని. అయితే అయ్యా ఇదిగో మేము దీన మనస్కులై తగ్గించుకొని మేము జీవించినప్పుడు అయ్యా మాతో మీరు ఉంటారు. మహోన్నతుడు అయినప్పటికీ, అయ్యా ఉన్నత స్థలములు నివసించేవాడు అయినప్పటికీ మాతో మీరు ఉండి మా కార్యాలు, మా పనులన్నీ సఫలపరుస్తారు. కాబట్టి మేము దీన మనస్కులై, వినయ మనస్కులై నీ చిత్తానుసారమైన పనులు మేము చేపడుతూ నీ కృప పొందుకొని మేము సమస్తము కూడా సమస్త విషయాల్లో కూడా జయం పొందుకున్నట్లుగా మీరు మా అందరికీ సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.